హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే కొబ్బరి పాలతో కొబ్బరన్నం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే భలే ఉంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా నేను కొబ్బరి పాలనైతే తీసుకుంటున్నానండి. ఒక మిక్సీ జార్లోకి కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫిల్టర్ సహాయంతో కానివ్వండి, లేదా ఒక క్లాత్ సహాయంతో కానివ్వండి, మనము మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమం నుంచి పాలని సపరేట్ చేసుకోవాలి. సో వీడియోలో చూపించిన విధంగా పాలన్నింటినీ కూడా సపరేట్ చేసి పెట్టేసుకోండి. సో చూస్తున్నారు కదండి, ఇలా కొబ్బరి పాలను అయితే తీసుకొని నేను పక్కన ఉంచుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. అలాగే అర టేబుల్ స్పూన్ నూనెని కూడా వేసుకోండి. ఇవి వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా దినుసులని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ లవంగాలు, షాజీరా, అనాస పువ్వు, దాల్చిన చెక్క ఇలా నా దగ్గర ఉండేటివన్నిటిని కూడా వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కప్ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా ఇవి వేగుతున్నప్పుడే ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి వచ్చే పచ్చివాసన మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ కొద్దిగా జీడిపప్పుల్ని యాడ్ చేసుకుంటున్నానండి. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయచ్చు. జీడిపప్పులకి బదులుగా క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, అలాగే పచ్చి బఠానీ ఇలా మీకు నచ్చిన కూరగాయలని కూడా వేసుకోవచ్చు. జీడిపప్పు వేగిన తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, అర టీ స్పూన్ గరం మసాలాని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. సో ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొబ్బరి పాలనైతే వేసుకోవాలి. ఒక కప్పు రైస్కి one and half cup add చేసుకుంటున్నానండి. నేను తీసుకునేది బాస్మతి రైస్ కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్ కొబ్బరి పాలను తీసుకున్నాను. అదే మీరు నార్మల్ రైస్తో చేసుకునేటట్లయితే ఒక కప్పుకి రెండు కప్పుల కొబ్బరి పాలను వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి పాలు సరిగ్గా సరిపోలేదు అనుకుంటే మరి కొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే ఈ స్టేజ్లోనే మీరు వేసేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. సో ఇప్పుడు రెండు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక మూత తెరిచి చూద్దాం. చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. కొబ్బరన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఆలు కుర్మాతో కానివ్వండి, చికెన్ కర్రీతో కానివ్వండి, టేస్ట్ అయితే భలే ఉంటుంది. ఈసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా మన ఇంట్లో కొబ్బరి చిప్పలు మిగిలిపోతే ఇలా కొబ్బరన్నం చేసి చూడండి, ఇంటిల్లి పాది ఇష్టంగా హ్యాపీగా తినేస్తారు.